Hello అండి, నమస్తే. Welcome to my channel Vanaja Creations. Barley water ఎలా చేసుకోవాలో క్లియర్గా చూపిస్తానండి. ఒక గ్లాస్ తీసుకున్నానండి, చిన్న గ్లాస్ బార్లీ తీసుకున్నాను. శుభ్రంగా కడుక్కోవాలండి. ఒక టూ త్రీ టైమ్స్ తుమ్ము అంతా పోయేలాగా మంచిగా కడుక్కోవాలండి. ఆ తర్వాత మళ్ళీ క్లీన్ వాటర్ వేసేసుకొని సిక్స్ అవర్స్ అండి, మ్యాక్సిమం సిక్స్ అవర్స్ నానబెట్టుకోవాలి. అంతకంటే ఎక్కువ నాన్న బెటరే అండి. ఆ నానబెట్టిన వాటర్ కూడా పడేయాలండి. చూసారా, గింజ సాఫ్ట్గా అయ్యింది. సిక్స్ అవర్స్ నానబెట్టాను నేను. ఆ నానబెట్టిన వాటర్ పడేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసుకొని స్టవ్ ఫస్ట్ హైలో పెట్టుకోవాలండి. ఆ తర్వాత మళ్ళీ లో ఫ్లేమ్లో పెట్టుకొని correct twenty five minutes boil చేసుకోవాలండి. వన్ స్మాల్ గ్లాస్కి నేనైతే మూడు పెద్ద సైజు గ్లాసులు తీసుకున్నానండి వాటరు. పెద్ద గ్లాసులో వాటర్ తీసుకున్నాను. ఎందుకంటే ట్వంటీ ఫైవ్ మినిట్స్ బాయిల్ చేస్తాము, twenty to twenty five minutes boil చేస్తాం కాబట్టి ఇంకిపోతాయి. సో మనకి వాటర్ అనేటివి ఎక్కువ రావాలి కాబట్టి నేనైతే కొంచెం వాటర్ ఎక్కువే తీసుకున్నాను. చూసారా, వాటర్ కలర్ చేంజ్ అయింది, అలాగే వాటర్ కూడా థిక్గా అయ్యాయి. మీకు క్లియర్గా తెలుస్తుంది కదా. ఈ టైంలో మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. వేడిగా అంటే నార్మల్గా గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగొచ్చు, లేకపోతే కూల్ చేసుకొని కూడా తాగొచ్చు, మన ఇష్టము. నేనైతే కూల్గానే తాగానండి. గోరువెచ్చగా అయితే ఇంకా టేస్టీగా ఉంటుంది, కాకపోతే నాకు నచ్చలేదు. ఇప్పుడు వీటిని వడగట్టుకుందాం. చల్లారింది కాబట్టి నేను ప్లాస్టిక్ దాంట్లో వడగొడుతున్నా. వేడిదే మీరు తాగాలనుకుంటే స్టీల్ దాంట్లో వడగట్టుకోండి. ఇట్లా వచ్చిన బార్లీని కూడా పడేయాల్సిన అవసరం లేదండి. మనం దీన్ని పోపు వేసుకొని ఉప్మాలాగా తినొచ్చు, లేకపోతే లెట్యూస్ అన్ని గ్రీన్ వెజ్జీస్ అన్నీ యాడ్ చేసుకొని సలాడ్ లాగా కూడా తినొచ్చు అండి. కొంచెం పెప్పర్ పౌడర్, కొంచెం సాల్ట్ వేసుకొని తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కూడా మంచి ప్రోటీన్ ఫుడ్ అండి ఇది. ఇప్పుడు వడగట్టుకున్న వాటర్లో కొంచెం తేనె, కొంచెం నిమ్మరసం కలిపేసి మంచిగా మిక్సీ చేసుకొని తాగండి. చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుంది. ఈ సమ్మర్లో అయితే మన బాడీకి మంచి చలవ చేస్తుంది, హైడ్రేషన్ అందిస్తుంది అండి. డీహైడ్రేట్ కాకుండా కాపాడుతుంది మన బాడీని. ఇంకా చాలా పోషక విలువలు ఉంటాయి. Thank you for watching.